తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఓఆర్ఆర్ పరిధిలోని గ్రామాలను సమీప మున్సిపాలిటీల్లో విలీనం చేస్తూ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. దమ్మాయిగూడ మున్సిపాలిటీలోకి కీసర, యాదగిరిపల్లి, అంకిరెడ్డిపల్లి చేరిపోయాయి. ఇక మేడ్చల్ మున్సిపాలిటీలోకి పూడూర్, రాయలాపూర్ గ్రామాలు చేరిపోయాయి. దమ్మాయిగూడ మున్సిపాలిటీలో చిర్యాల, నర్సంపల్లి, తిమ్మాయపల్లి గ్రామాలను కలిపేశారు. ఇక పోచారం మున్సిపాలిటీలోకి బోగారం, గోధుమకుంట, కరీంగూడ, రాంపల్లి, దయారా గ్రామాలు విలీనమయ్యాయి. ఇక వెంకటాపూర్, ప్రతాపసింగారం, పోచారం మున్సిపాలిటీలోకి కొర్రెముల, కాచవాని సింగారం, చౌదరిగౌడ గ్రామాలను కూడా పోచారం మున్సిపాలిటీలో కలిపేశారు. ఓఆర్ఆర్ పరిధిలోకి గ్రామాలను సమీప మున్సిపాలిటీల్లో విలీనం చేస్తూ గెజిట్ దమ్మాయిగూడ మున్సిపాలిటీలోకి కీసర, యాదగిరిపల్లి, అంకిరెడ్డిపల్లి తక్షణమే అమల్లోకి రానున్న గెజిట్ నోటిఫికేషన్. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఓఆర్ఆర్ పరిధిలోని గ్రామాలను సమీప మున్సిపాలిటీల్లో విలీనం చేస్తూ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. దమ్మాయిగూడ మున్సిపాలిటీలోకి కీసర, యాదగిరిపల్లి, అంకిరెడ్డిపల్లి చేరిపోయాయి. ఇక మేడ్చల్ మున్సిపాలిటీలోకి పూడూర్, రాయలాపూర్ గ్రామాలు చేరిపోయాయి. దమ్మాయిగూడ మున్సిపాలిటీలో చిర్యాల, నర్సంపల్లి, తిమ్మాయపల్లి గ్రామాలను కల్పేశారు. ఇక పోచారం మున్సిపాలిటీలోకి బోగారం, గోధుమకుంట, కరీంగూడ, రాంపల్లి, దయారా గ్రామాలు విలీనమయ్యాయి. వెంకటాపూర్, ప్రతాపసింగారం, పోచారం మున్సిపాలిటీలోకి కొర్రెముల, కాచవాని సింగారం, చౌదరిగౌడ గ్రామాలను కూడా పోచారం మున్సిపాలిటీలో కల్పేశారు.